Hi guys, అందరికీ భోగి శుభాకాంక్షలు. మీరందరూ భోగి చాలా బాగా జరుపుకున్నారని నేనైతే ఆశిస్తున్నాను. మా ఊర్లో అయితే బంగారంపాలెం గ్రామం, ఎస్రేవరం మండలం, విశాఖ డిస్టిక్, అనకాపల్లి డిస్టిక్గా మారింది ఇప్పుడు. ఇక్కడైతే ప్రతి సంవత్సరం పుట్లు పోటీ అయితే చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఇంతమంది వచ్చారంటే దానికి కారణం ఎంత ఘనంగా జరుగుతుందో మీరు ఒకసారి చూడండి. ఈ సంవత్సరం అయితే మీ అందరి ముందుకి మా ఊరు పుట్లు పోటీలను అయితే మేము ముందుకు తీసుకురావడానికి అయితే నేను సిద్ధపడి వచ్చాను. చూడండి, మిస్ అవ్వద్దు. చూస్తున్నారు కదా. హాయ్ ఫ్రెండ్స్, హరి గంగపుత్ర. మీకు ఈ sankranti సంబరాలు ఏది బాగా నచ్చుతుంది?
మాకు పుట్ల పోటీ అంటే బాగా ఇష్టం మాకు.
పుట్లు పోటీ అంటే ఇష్టమా?
ఆ, ఎందుకంటే మేము ప్రతిసారి చూస్తూ ఉంటాం కాబట్టి చాలా ఆనందంగా ఉంటుంది.
ఎందుకని బ్రో?
ఎనర్జీగా అందరూ గెలవాలన్న తాపత్రయంతో చాలా వేగంగా మండుతున్నారు వీళ్ళు.
ఓకే
కాబట్టి మాకు చూడాలని స- సంతోషంతో ఇక్కడికి వచ్చాం అనమాట.
బ్రో, మీది ఎవరు బ్రో? ఎప్పుడు వస్తుంటారు? ఈ సంవత్సరం వచ్చారు మీరు? అవునా? ఎలా ఉంది? బాగుందా? అంత బాగా ఉందా? చాలా బాగుందా? ప్రతి సంవత్సరం వస్తారా ఇంకా? అవునా? Thank you bro. ఇలాగే అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. ఓ ఓకే బ్రో. అంటే డబ్బులు లేకపోయా, గివ్ ఇచ్చేత స్థితిగతులు బాగాలేకపోయామని డబ్బులు లేకపోయా, సాయం చేస్తే చేయండి. గాయస్ చూడండి, మా ఊరి సర్పంచ్ గారు మరియు ఎంపీటీసీ గారు అయితే బోట్లో సేఫ్టీగా ఆ పుట్లో ఏం ప్రమాదం జరగకుండా ఆ ఎస్ఐ గారిని తీసుకొచ్చి మరియు కానిస్టేబుల్స్ మా ఊరు యూత్ మొత్తం అందరూ కలిసి ఆ బోట్లో ఏం కాకుండా తిరుగుతున్నారు. వాళ్ళకి రక్షణగా నించున్నారు. చూస్తున్నారు కదా, మా ఊర్లో ప్రతి మత్స్యకారుడు ఒక స్ట్రాంగ్గా నించొని ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు. ప్రతి సంవత్సరం మాకు ఇలా సహాయ సహకారాలు అందిస్తున్న పోలీస్ బృందానికి మరియు గ్రామ పెద్దలకి మా హృదయపూర్వక నమస్కారాలు అండి. జనం అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. లేట్ చేయకుండా ఇప్పటికే చాలా లేట్ చేశాను. సొల్లాపురా బాబు అంటారు. ఇంకైతే మనం పుట్ల పోటీలోకి అయితే వెళ్ళిపోదాం. మా గ్రామస్తులు అయితే పుట్లు అయితే సిద్ధ పెట్టుకున్నారు పుట్ల పోటీకి. చూస్తున్నారు కదా, అందరూ అయితే రెడీ అవుతున్నారు మంచిగా. మా టీం మొత్తం నీట్గా అందరినీ రెడీగా ఉండమండి. స్టార్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. చూడండి, స్టార్ట్ చేస్తున్నారు. ఒకటి దోపం వేస్తారండి బాబు, మామూలు ఉండదు. మీరు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న పుట్ల పోటీ అయితే ప్రారంభమవుతుంది. చూస్తున్నారు కదా, గట్టిగా మండుతున్నారు. ఎంతో కష్టం, మొత్తం ఒంట్లో ఉన్న ఎనర్జీ మొత్తం ఉపయోగించి మండుతున్నారు. చూడండి, పుట్లు మొత్తం మునిగిపోతున్నాయి మండే విధానానికి. చూస్తూనే ఉండండి మామ. ఎప్పుడైనా మీరు పుట్ల పోటీ చూసారా మామ? చూసారు కదా ఎంత ఘనంగా చేస్తున్నారు మా ఊర్లో. ఇది మామ పుట్ల పోటీ అంటే ఇలాగే ఉంటుంది మామ. మీకు ఈ పోటీ నచ్చితే ఒక లైక్ చేయండి మామ, మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీ లైక్లు కొడుతూనే ఉండండి, సబ్స్క్రైబ్ కొడుతూనే ఉండండి. నేను మీకు వీడియోలు పెడుతూనే ఉంటాను. సరే అయితే మరి చూద్దాం రండి. సొల్లాపురా బాబు అంటారు ఇంకా కాసేపు ఉంటే. ఈ పుట్ల పోటీలు అయితే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయొచ్చండి. ఎక్కడి నుంచైనా రావచ్చు, అందరికీ అవైలబిలిటీ అయితే ఉంది. పుట్ల పోటీల ప్రైజ్ మనీ అయితే ఖచ్చితంగా ఇస్తారు. ప్రతి సంవత్సరం sankranti కి అయితే బంగారంపాలెం గ్రామం, ఎస్రేవరం మండలం, అనకాపల్లి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్లో అయితే జరుగుతుందండి. వయసుతో సంబంధం లేదండి, ఏ వయసు వాళ్ళైనా వచ్చి ఈ పుట్ల పోటీలు అయితే పాల్గొనవచ్చు. వచ్చే సంవత్సరం నేనైతే వేచి ఉంటాను. నా సబ్స్క్రైబర్లు ఎవరైనా వస్తారేమో అని వెయిట్ చేస్తాను. సరే సబ్స్క్రైబర్స్, మరి చూడండి.
ఏ కూర్చోాలా కూర్చోాలా మమ్మల్ని కృష్ణ మడమే బడి బడి బాయ్ బడి బాయ్ మండల మండల కార్యసామ్యలు మండలి మంచి ఊపు మీద ఉన్నాడు కార్యసామ్యలు. వావ్, యువత వ్యక్తి, రాబోయే కాలానికి కాబోయే ప్రెసిడెంట్ ఈడే అవ్వచ్చు మా ఊరికి. అంత మంచి వ్యక్తి. అలసిపోయినట్టున్నాడు కొంచెం. ఆ చూడండి జనం అంతా ఎంతో ఉత్సాహంగా చూస్తున్నారు ఎవరు గెలుస్తారా అని. వావ్ వావ్, రావాలా రావాలా, సెకండ్ ప్రైజ్ ఎవరిది, సెకండ్ ఎవరు వస్తారు? అదే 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 చూడాలా. ఏయ్ ప్రేక్షకులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఏయ్ లైకులు కొట్టండి, లైకులు అదే లైకులు కొట్టండి. అదే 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 ఆ మాత్రం రూపు ఉండాలా. బ్రో ఏ ఊరు బ్రో మందే?
మాది ఎస్రావరం మండలం, అనకాపల్లి జిల్లా, మాది కాపులు పోతాడు.
కాపులు పోతారు బ్రో. ప్రతి సంవత్సరం వస్తారు బ్రో ఈ పోటీకి మా ఊరు sankranti సంబరాలకి?
ప్రతి సంవత్సరం కూడా అంటే ఇక్కడ దగ్గరలో sankranti సంబరాలు స్టార్ట్ అయిన ప్రతిసారి వస్తానే ఉంటున్నాం.
sankranti సంబరాలు జరిగినప్పటి నుంచి వస్తుంటారు.
అవును, ప్రతిసారి.
మీకు ఈ sankranti సంబరాలు ఏది బాగా నచ్చుతుంది?
మాకు పుట్ల పోటీ అంటే బాగా ఇష్టం మాకు.
పుట్లు పోటీ అంటే ఇష్టమా?
ఆ, ఎందుకంటే మేము ప్రతిసారి చూస్తూ ఉంటాం కాబట్టి చాలా ఆనందంగా ఉంటుంది.
ఎందుకని బ్రో?
ఎనర్జీగా అందరూ గెలవాలన్న తాపత్రయంతో చాలా వేగంగా మండుతున్నారు వీళ్ళు.
ఓకే,
కాబట్టి మాకు చూడని స- సంతోషంతో ఇక్కడికి వచ్చాం అనమాట.
ప్రతి సంవత్సరం వస్తారు ఇంకా?
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
ఓకే బ్రో, అయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారా బ్రో?
ఆ.
అసలు చేశారు.
ఆ, నేను సబ్స్క్రైబ్ చేశాను బ్రో.
Thank you bro, thank you so much bro.
Thanks.
అటు ఎక్కా నేను సరిపోయిందిరా. చూస్తున్నారు కదా మా ఊరు నెక్స్ట్ జనరేషన్ యూత్ వీళ్ళే. మీకు చూస్తే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకే, వీళ్ళు చూస్తుంటే ఎలా ఉందో ఒకసారి. పుష్ప పుష్పరాజ్ అది మా ఊరు యూత్ చాలా అంటే చాలా మంచోళ్ళండి, అందరూ గొప్పోళ్ళండి, చాలా చాలా మంచోళ్ళు, అందరికీ మంచి సహాయం చేస్తుంటారు. చిన్న చిన్నది ఉంటాం అందరికీ. ఓకే అయితే మరి
లైక్ మాత్రం పక్కా కొట్టండి మనోడికి.
M U creative works YouTuber.
కాబట్టి మీకు ఇబ్బంది అనిపిస్తే ఆగిపోండి, మీకు ఇబ్బంది అనిపిస్తే అక్కడితో ఆగిపోండి. పోయి పోయి పైకి పైకి తెచ్చుకోవద్దు ప్రాణాల మీద.
ఇంకా రావాలరా.
ఇంకా విన్నర్స్ ఇంకా ఇద్దరు ఉన్నారు. దానికి శ్రీను లాటరీ వేస్తున్నాడు, ఒకసారి ఇలా రావాలి. ఈ నంబరింగ్ ప్రకారమే వెళ్ళాలండి. మీరు అక్కడితో ఆగిపోండి, దయచేసి పైకి తెచ్చుకోవద్దు. మేము ఫస్ట్ వచ్చేస్తే మాకు డబ్బులు వస్తాయి ఇలాంటివి మాత్రం వద్దు. మీకు ఇబ్బంది అనిపిస్తే ఆగిపోండి అక్కడితోనే. మళ్ళీ సరేనా? మీ ఇప్పుడు వరకు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, అందరికీ ధన్యవాదాలు. లాస్ట్గా ఫైనల్గా నంబరింగ్ తీస్తున్నారు. ఎవరైతే ఒకటి వస్తుందో ఒకటి వాళ్ళు ముందు వెళ్తారో ఆ జెండా దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. ఒకటే రౌండ్ ఒక పక్క వెళ్ళి ఎవరైతే బ్రిడ్జి క్రాస్ చేస్తారో వాళ్ళు ఫస్ట్, తర్వాత ఎవరు వెళ్తే వాళ్ళు సెకండ్, తర్వాత థర్డ్ కూడా ఉంది. నలు ఏడుగురిలో ముగ్గురు గిఫ్ట్లు ఉంటాయి. కూల్గానే లాగండి, ఆవేశపడొద్దు, పై పైకి తేవద్దు. మీకోసం ఇలాంటి ఎన్నెన్నో చేస్తాం మేము.
వెళ్ళొద్దు, మేము చెప్తాం కదా, మేము చెప్పిన తర్వాత మాత్రం మీరు వెళ్ళాలి. మీరు కంగారు పడకండి. కానీ నంబర్ చెప్పండి. ఎవరిది?
ఒకటి ఎర్రియా.
బడి ఎర్రయ్య. రెండు ఎవరు? రెండు ఎస్ ఎర్రయ్య. మూడు ఎవరిది? మూడు కే శాములు, కే శాములు. నాలుగు నాలుగు వాసుపల్లి జగన్నాథం. ఐదు మరిపల్లి రాము. ఆరు ఉమ్మిడి దేవుడు. ఏడు కే చంటి, కౌరి చంటి.
గైస్, మా ఊర్లో పుట్ల పోటీకి అయితే ఫైనల్ కి అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడుగురు అయితే ఫైనల్ అయ్యారు. ఒక మనిషి పక్కకి వెళ్ళట్టున్నారు. ఈ పోటీ అయితే నిర్వహించింది ఇండియా గరికిని శ్రీను, ఇండియా అని పిలుస్తారు మా ఊర్లో. ఈయన అయితే నిర్వహించారు. చూసారు కదా, ఈ నలుగురిలో ఏడుగురిలో ఒక ముగ్గురిని అయితే ఫైనల్ ఫస్ట్ అయితే తెస్తాం. ఫస్ట్ సెకండ్ థర్డ్ మర్చిపోవద్దు, ఫుల్ గా చూడండి. ఫైనల్ రౌండ్ అయితే ప్రారంభమవుతుంది ఇంకొద్ది క్షణంలో. జనం అయితే మంచి ఉత్కంఠతో వేచి చూస్తున్నారు. చూసారు కదా, జనం అందరూ ఎంతో ఉత్కంఠతో ఫైనల్ అయితే చూడడానికి అయితే ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు.
సమా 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 మా ఊరు సమా ఇది.
చూడండి చూడండి, ఏమో పోలవరం నుంచి వచ్చారు, వాతాడు నుంచి వచ్చారు, రాయవారి నుంచి మరెవరిని ఊర్ల నుంచి అయితే వచ్చి ఎంతో మంది జనం అయితే ఇక్కడ మా ఊరి పుట్ల పోటీని అయితే వీక్షిస్తున్నారు.
సమా సమా.
చూడండి, పుట్ల పోటీ అయితే ప్రారంభమవుతుంది.
ఈ పుట్లు పోటీ చూడడానికి బెంగళూరు నుంచి వచ్చాడు.
ఆ బెంగళూరు నుంచి వచ్చాడు నల్లబాలుడు వాసిపిల్లి శివ. స్టార్ట్ అయింది బాబు, మంచి ఉత్సాహంగా పడుతున్నారు. రే రే సావేలు, గట్టిగా గట్టిగా సావేలు.
ఎవరైతే బ్రిడ్జి క్రాస్ చేస్తారో వాళ్ళే ఫస్ట్, ఎవరైతే బ్రిడ్జి క్రాస్ చేస్తారో వాళ్ళే ఫస్ట్ అండి.
చూస్తున్నారు కదా గైస్, ఇదైతే ఫైనల్ రౌండ్, విజేతల్ని చూపించే రౌండ్ ఇదే. ఫస్ట్ ఎవరు వస్తారు ఏంటన్నది ఊరు మొత్తం వేచి ఉంటుంది. అందరినీ ఎలా ఎలా ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు ఎవరు ఏంటన్నది వేచి చూస్తున్నారు. మీరు కూడా వేచి చూస్తూనే ఉండండి, చెప్తాను, ఓకేనా?
మేము ఈ sankranti సందర్భంగా ప్రతి ఏటా ఈ పుట్లు పోటీలు అలాగే ఆ ఇతర యాక్టివిటీస్ జరుపుతూ వచ్చామండి. చాలా జిల్లాల్లో కానీ ఇప్పుడు గోదావరి జిల్లాల్లో అయితే కోళ్ళ పందాలు లాంటివి ఏవి పెట్టి చాలా స్ఫూర్తిదాయకంగా జనాలకి అట్రాక్టివ్ అట్రాక్టివ్ చేసి కొంచెం ముందుకెళ్తూ ఉంటారు. పెద్దలు కానీ అలాగే యువత కానీ అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మా మత్స్యకార కమ్యూనిటీలో కూడా ఎంతో కొంత స్ఫూర్తినివ్వాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఏటా ఈ పుట్లు పోటీని నిర్వహిస్తూ వచ్చామండి. దాంట్లో ఇప్పుడు వరకు ఒక ఐదు సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. దానికి యువత కానీ గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, అలాగే పెద్దలు, ఎస్ఐ, అలాగే సిఐ గారు అందరూ కూడా సపోర్ట్ని ఇచ్చారండి. ఇలా మున్ముందు కూడా అందరు సపోర్ట్ ఉంటే ప్రతి ఏటా మా యొక్క మత్స్యకార జాతిని ఉనికిని నిలుపుకోవడానికి ఈ ఈ యొక్క స్ఫూర్తిని అందరిలో తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉంటామండి. Thank you అండి. ఇలాగే ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మత్స్యకార గ్రామంలో కూడా ఇలాంటి అవేర్నెస్ వచ్చి వాళ్ళు ఉనికిని నిలుపుకోవడానికి తగినంత ప్రయత్నం చేస్తూ ఉండాలి. వాళ్ళందరి కోసం వాళ్ళకి కూడా ఇలాంటి స్ఫూర్తిని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలాంటి రౌండ్ బోర్డ్స్ ఏవి మేము ప్రతి ఏటా ఇలాంటివి నిర్మించడం జరుగుతుందండి. దీన్ని చూసి ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకొని మా మాలాగే ఇతర గ్రామాలు కూడా ఇలాంటివి పెడుతూ యువతను కానీ అలాగే జనాన్ని కానీ మన ప్రజలను కానీ కొంచెం ఐక్యపరుస్తూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు అండి. అయితే మా ఊరు వచ్చేసి బంగారంపాలెం. అయితే ప్రతి సంవత్సరం మేము ఇక్కడ పుట్ల పోటీలు, అలాగే ఊర్లో sankranti సంబరాలు, ఇక వచ్చేసి కనుమ రోజు పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇలాంటివి పెడుతున్నాం. అయితే దీని వెనకాల ఉన్న మోటివ్ ఏంటంటే, మా వీధిలోని కొంతమంది కుర్రాళ్ళు ఉన్నారు, మాకంటే పెద్దవాళ్ళు. మేము టీనేజర్స్గా ఉన్నప్పుడు మమ్మల్ని కొంచెం ఇన్స్పైర్ చేశారనమాట. మనం ఎందుకనేసి పండగలప్పుడు డల్గా ఉండాలి అంటే మీరు గమనించవచ్చు, మత్స్యకార గ్రామాల్లో సాధారణంగా నా sankranti సంబరాలు అంటే అంత గట్టిగా ఉండవు. ముగ్గులు పోటీలు అనేవి ముగ్గులు అనేవి సా సాధారణంగా జరుగుతాయి. కానీ ఇలాంటి పుట్ల పోటీలు అనేవి ఇలా కామన్గా మత్స్యకార గ్రామాల్లో జరగవు. అయితే ఈ యొక్క కొత్త పాయింట్ని మేము తీసుకురావాలని అనుకున్నాం. ఐదేళ్ల క్రితం ప్లాన్ చేసుకున్నాం. ఇలాగే ప్లాన్ చేసుకుని ఆ రోజు నుంచి ఈ ఐదు సంవత్సరాలు జరిగేప్పటికి ఇదైతే సిక్స్త్ యానివర్సరీ. అలా కంటిన్యూ చేస్తున్నాం. గ్రామ యువత సపోర్ట్ కూడా జరిగింది. అయితే మాకు ఊర్లో కూడా నా చేస్తున్న కార్యక్రమాలు బట్టి పెద్దల దగ్గర నుంచి కానీ రాజకీయ నాయకుల దగ్గర నుంచి కానీ సపోర్ట్ చాలా గొప్పగా ఇవ్వడం జరిగింది.
ఆయన సైలెంట్గా ఉండమనండి, మాట్లాడొద్దు.
సో వాళ్ళ సహకారం జరిగింది, యూత్ సహకారంతో ప్రతి సంవత్సరం ఇలా ఘనంగా చేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా ఇలాగే ఇంకా ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Guys, మనోడే కార్యస్వామ్యాలు, మా ఊరు కుర్రాడు, యూత్ ఫస్ట్ ప్రైజ్ అయితే గెలుచుకున్నాడు ఆరు వేల రూపాయలు. బ్రో, ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆరు వేల రూపాయలని?
ఆరు వేల రూపాయలని అంటే మన పుట్లో ఎప్పటి నుండి అనుకుంటున్నాం, మొత్తం అందరూ ఒకసారి ఎవరు గెలిచినా గెలిచకపోయినా అందరికీ ఇద్దామని అనుకున్నాను. అందుకే నేను గెలిచాను కాబట్టి అందరికీ ఇస్తాను.
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగా ఆలోచించాడు, చాలా బాగా ఆలోచించాడు బ్రో.
మొత్తం అందరికీ, పుట్టులు అందరికీ.
ఈ విషయం మీకు నచ్చుంటే, ఇలా ఆలోచించే విధానం మీకు నచ్చుంటే ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు.
Big boss, big boss.
మనోని ఎలా బిగ్ బాస్ నైన్కి మాత్రం పంపించవలసిందిగా కోరుతున్నాను.
సెకండ్ ప్రైజ్ అయితే మన చంటి మావయ్య గారిదే. మీరు ఆ డబ్బులు ఏం చేద్దాం అనుకుంటున్నారు? సెకండ్ ప్రైజ్ డబ్బులు వచ్చింది
ప్రజలకు ఉచితంగా పంచేద్దాం అనుకుంటున్నాను.
అందరూ ఇలా ప్రజల కోసమే ఆలోచిస్తే ప్రజలందరూ బాగుపడతారు. ఓకేనా? ఇదే దృక్పథంతో అందరూ ముందుకు నడిచి వెళ్దాం. సరే అయితే మరి ఈ ఫన్నీగా ఎంటర్టైన్ చేస్తుంటే నా ఛానల్ మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.